ఈ చల్లని సాయంకాలమే చేసింది ఇంద్రజాలమే, ఈ చల్లని సాయంకాలమే చేసింది ఇంద్రజాలమే, వెలిసింది నీ సుందర రూపమే, ఇంకేది కాదది ఇంద్రచాపమే. ఈ చల్లని సాయంకాలమే చేసింది ఇంద్రజాలమే, ఈ చల్లని సాయంకాలమే చేసింది ఇంద్రజాలమే, వెలిసింది నీ సుందర రూపమే, ఇంకేది కాదది ఇంద్రచాపమే. ఈ చల్లని సాయంకాలమే. గాలికి చెలరేగే నీ కురులై మేఘాలు, ముఖ సరసున కనుల బోలి కలువలు. గాలికి చెలరేగే నీ కురులై మేఘాలు, ముఖ సరసున కనుల బోలి కలువలు, నాసికా చెక్కిళ్ళుగా సంపెంగలు రోజాలు, నాసికా చెక్కిళ్ళుగా సంపెంగలు రోజాలు, మురిసే అధరాలై విరిసే మందారాలు, మురిసే అధరాలై విరిసే మందారాలు. ఈ చల్లని సాయంకాలమే చేసింది ఇంద్రజాలమే, ఈ చల్లని సాయంకాలమే చేసింది ఇంద్రజాలమే, వెలిసింది నీ సుందర రూపమే, ఇంకేది కాదది ఇంద్రచాపమే. గిరులు ఝరులు ప్రకృతి వనరులు గుర్తు తెచ్చేను చెలి నీ సోయగ సిరులు, గిరులు ఝరులు ప్రకృతి వనరులు గుర్తు తెచ్చేను చెలి నీ సోయగ సిరులు. చిలుకల పలుకులు హంసల కులుకులు పలువన్నెలు దివి చిన్నెలు నీ కలబోతలు, చిలుకల పలుకులు హంసల కులుకులు పలువన్నెలు దివి చిన్నెలు నీ కలబోతలు. ఈ చల్లని సాయంకాలమే చేసింది ఇంద్రజాలమే, ఈ చల్లని సాయంకాలమే చేసింది ఇంద్రజాలమే, వెలిసింది నీ సుందర రూపమే, ఇంకేది కాదది ఇంద్రచాపమే, ఇంకేది కాదది ఇంద్రచాపమే, ఇంద్రచాపమే.